అందరికీ నమస్కారం. Welcome back to my channel Raja devotional వ్లాగ్స్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది తిరుమల తొలి గడప అయినటువంటి దేవుని కడపలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాల గురించి నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. సో జనవరి ఇరవై తొమ్మిదో తేదీ నుండి దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. kadapa జిల్లా దేవుని కడపలో గల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు జరగనున్న వార్షిక బ్రహ్మోత్సవాలకు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య అంకురార్పణ చేయడం జరిగింది. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అలానే ఫిబ్రవరి మూడవ తేదీన ఉదయం పది గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం జరగనుంది. మూడు వందల రూపాయలు చెల్లించి గృహస్థులు అంటే ఇద్దరు కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. అలానే ఫిబ్రవరి ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పుష్పయాగం జరగనుంది. ఇందుకోసం భక్తులు పుష్పాలను సమర్పించవచ్చు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ మరియు అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రతిరోజు హరికథలు, భక్త సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలలో యొక్క వాహన సేవల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ధ్వజారోహణం నిర్వహించారు. రాత్రి చంద్రప్రభ వాహనం. ముప్పయో తేదీ జనవరి ముప్పయో తేదీ ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి పెద్దశేష వాహనం. ముప్పై ఒకటి జనవరి ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి సింహవాహనం. ఫిబ్రవరి ఒకటో తేదీ ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి హనుమంత వాహనం. ఇక రెండవ తేదీ ఫిబ్రవరి రెండవ తేదీ ఉదయం ముత్యపు పందిరి వాహనం, అలానే రాత్రి గరుడ వాహనం. ఇక ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం కళ్యాణోత్సవం, రాత్రి గజవాహనం. ఫిబ్రవరి నాలుగవ తేదీన ఉదయం రథోత్సవం, రాత్రి ధూళి ఉత్సవం నిర్వహించనున్నారు. అలానే ఫిబ్రవరి ఐదవ తేదీన ఉదయం సర్వభూపాల వాహనం, రాత్రి అశ్వవాహనం. ఇక ఫిబ్రవరి ఆరవ తేదీ చివరి రోజైనటువంటి ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం, రాత్రి హంసవాహనం, ధ్వజారోహణం నిర్వహించనున్నారు.